హాయ్ అండి. జీవితము ఆశల, అవసరాల నడకలపై సాగిపోవు ప్రయాణ పడవ. దీంట్లో మనిషికి ఆర్థికంగా 2 నష్టాలు ఉంటాయండి. ఒకటి, ఉన్నదాన్ని కాపాడుకోలేక విచ్చలవిడితనంతో పోగొట్టుకోవడము, పోగొట్టుకున్న తర్వాత బాధపడడము ఒక నష్టము. రెండవది, నీకు కావాల్సిన దాన్ని, రావాల్సిన దాన్ని 100% ఎఫర్ట్స్‌తో సాధించుకోలేకపోవడము. నీకు కావాల్సింది, రావాల్సింది నీ మిస్టేక్స్ వల్ల, పొరపాట్ల వల్ల రాబట్టుకోక పోగొట్టుకోవడము అనేది ఒకటి. ఈ 2 నష్టాలు. ఉన్నది పోగొట్టుకోవడము, నీకు రావాల్సింది, కావాల్సింది సంపాదించుకోలేక పోగొట్టుకున్నట్టే కదా అది కూడా. ఈ 2 నష్టాలు ఉంటాయి మనిషి జీవితంలో. సో, ఈ 2 నష్టాలని నువ్వు అధిగమించుకొని ముందుకెళ్ళగలిగితే నీ జీవితము లాహిరి లాహిరి లాహిరిలో అనే పాట ఉంది కదా మాయాబజార్‌లో, అట్లా ఉంటది. లేకపోతే ఎట్లా ఉంటది? సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్ అని ఆకలి రాజ్యంలో పాట పాడుకున్నట్టుగా ఉంటది. సో, ప్యూర్‌గా చాలా వరకు మేజర్‌గా 90% మన ప్రతి ఒక్కరి జీవితము మన యొక్క ప్లానింగు, మన యొక్క ఇంప్లిమెంటేషను వీటి మీదనే ఆధారపడి ఉంటుంది. రెండోది జాగ్రత్త. మనిషి జాగ్రత్తగా లేకపోతే నీటిలో మొసళ్ళున్న నీటిలోకి దిగిన జంతువుల పరిస్థితి ఎట్లా ఉంటుందో, సింహాల గుంపు దగ్గరికి పోయిన ఒక జింక పరిస్థితి ఎట్లా ఉంటుందో, అట్లే ఉంటుంది మనిషి జీవితము. జాగ్రత్త లేకపోతే వైకుంఠపాళి ఆట ఆడతాం కదా మన కైలాసం ఆట, దాంట్లో వైకుంఠపాళి అంటాం కదా దాన్ని. అందులో ఎక్కిచ్చే నిచ్చెనలు తక్కువ ఉంటాయి, మింగేసే పాములు ఎక్కువగా ఉంటాయి. సో, మింగే పాములు ఎక్కువగా ఉంటాయి జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో. నిచ్చెనలు తక్కువగా ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి? నీకు అవకాశాలు, నువ్వు పైకి ఎదగడానికి అవకాశాలు ఉన్నాయి, పెద్దగా ఉంటాయి, అవి తక్కువగా ఉంటాయి. కానీ ఆ నిచ్చెనలు, అవకాశాలను నిచ్చెనలు, నిచ్చెనలు అనే అవకాశాలు అధిరోహించేటప్పుడు మింగేసే పాములు అధికంగా ఉంటాయి. సో, జాగ్రత్త లేని, ఆర్థిక జాగ్రత్త లేని, ఫ్యూచర్ యొక్క ప్లానింగ్ లేని ప్రతి ఒక్క మనిషి జీవితము వైకుంఠపాళిలో లాస్ట్కు పెద్ద పాము మింగితే కిందికి వస్తారు చూసినావా, అట్లే ఉంటుంది. ప్లానింగ్ లేక, పర్ఫెక్షన్ లేక, వ్యూ లేక, ఒక విజన్ లేక ముందుకు వెళ్దాము అనుకుంటే అది ఒక ఫ్లో అంతే. జస్ట్ అది ఎట్లా పోతే అట్లా వెళ్తావు అంతే. లేదా నీవు ఒక పక్కా పర్ఫెక్ట్ వ్యూ, ప్లాన్, విజన్, ఒక డ్రీము, ఒక డిజైరుతో ముందుకెళ్తే నువ్వు అనుకున్నది 90% to 99% achieve కాగలుగుతావు. ఒక ఫ్లోలో ఏదో ఎట్లా పోతే అట్లా వెళ్తాం అనుకుంటే 10%ఏ వెళ్తావు. సో ఎలా ఉండాలనుకుంటున్నావు అది నీ మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆలోచన అనే శక్తి ఒకటి ఉంది. ఈ ఆలోచన అనే శక్తిని వాడకపోవడం వల్ల జీవితంలో నష్టాలు, కష్టాలు వస్తున్నాయి. ఆలోచించండి. Thank you.